Hi hello welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో చామదుంపలు గుడ్లు పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా బాండి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను నేను. దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని పక్కకు తీసేసుకుందాం. ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇవి ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల త్వరగా కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది, బాగా మగ్గుతాయి. టమాటాలు కూడా వేసేసుకున్నాను అనుకోవచ్చు మీరు, కానీ మగ్గిపోతాయండి. ఒకసారి మూత పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, టమాటాలు సాఫ్ట్గా అయిపోయాయి. ఇవన్నీ కూడా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక 2 వంకాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. పులుసులోకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి. చామదుంపల్ని ఉడికించి పెట్టుకున్నానండి నేను ముందుగా, అవి కూడా వేసుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఒక 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను నేను. కారం కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లోకి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇవి మునిగేలా వాటర్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లోకి చింతపండుని నానబెట్టుకుందాం మనం. నేనైతే ఒక జామకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను నేను. అది రసం తీసుకొని ఇలా దీంట్లోకి పులుసులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంకొంచెం వాటర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీకు చిక్కగా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు, లేదు పలచగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకుందాం. పులుసు చూస్తున్నారు కదా, బాగా మరిగింది, కొంచెం దగ్గర పడింది, మంచి కలర్ఫుల్గా చాలా బాగా వస్తుందండి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చామదుంపలు త్వరగా ఉడకాలి అంటే కుక్కర్లో వేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని తీసుకుంటే చామదుంపలు బాగా ఉడుకుతాయండి. తొక్క తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే గుడ్లు చామదుంపలు కలిపి కుక్కర్లోనే వేసేసుకున్నాను నేను. వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకున్నాను. బాగా కుక్ అయ్యాయి. చూస్తున్నారు కదా, పులుసు అయితే రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది. అంతేనండి, చామదుంపలు గుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయింది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.